రెడ్డి గారు వారు కూడా. నరసింహారెడ్డి గారు, munneru vagu ముంచెత్తుతుంది. మున్నేరు వాగుకు ఉప వాగులుగా ఉన్నటువంటి ఇరవై ఏడు వాగులలో ఈరోజు వాడుకలో ఉన్నటువంటివి కేవలం మూడు వాగులు. ఒకవేళ వరద ఉధృతిని గతంలో గ్రహించి ఈ ఉపవాగుల్ని నిర్మించారు. ఇప్పుడు వాటిని పూర్తిగా కబ్జా కోరల్లో చిక్కుకున్నాయి. వాటి కారణంగానే ఈ వరద ఉధృతి మున్నేరు టు బుడమేరు పూర్తిగా సుమారు నాలుగు వందల కిలోమీటర్లు ఈరోజు విలయ తాండవం కనిపిస్తుంది. ఎట్లా చూస్తారండి ఈ అంశాన్ని?
మనం ఇక్కడ నిన్న మొన్న జరిగిన అది ఒక ఉత్పాతం కాదు, దీనిలో అనేక రూపాల్లో వివిధ ఉత్పాతాలు మనకు కనపడుతున్నాయి. ఒకటేమో మీరు చెప్పిన munneru vagu ఆ khammam నుంచి మనకి ఇంకా కింద ఆ దాని వరదలు మనకు కనపడుతుంది. దాంతోపాటు విజయవాడలో మొగల్ రాజపురంలో కొండచర్య జారిపడ్డం
ఎస్
అది ఉంది. తర్వాత ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ గురించి కూడా మనం మాట్లాడుతున్నాం. అటు ప్రకాశం బ్యారేజ్ కావచ్చు, కడెం కావచ్చు, ఇంకా ఇప్పుడు కృష్ణా నది పైనుంచి నీళ్ళు వస్తుంటే బహుశా శ్రీశైలం కూడా మనము దాని గురించి కూడా ఆందోళన చెందే పరిస్థితి రావచ్చు. అంటే ఈ ఒకదాని మీద ఒకటి, ఒకదానికొకటి కలగలిపి మనం అనేక ఉత్పాతాలు చూస్తున్నాం. ఇది అయితే ఇది ఇప్పటికిప్పుడు ఇదే ఈ రోజు వచ్చింది కాదు. ఇది గత ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి చాలామంది మాలాంటి వాళ్ళు చెప్తూ వస్తున్నారు ఇట్లా జరుగుతుంది అని. దీనికి ప్రధానంగా ఒక పదం వాడాలంటే మనము నిత్యం జపిస్తున్న అభివృద్ధి మంత్రం. అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి అంటాం. ఈ అభివృద్ధి ఏంటంటే ఇది అభివృద్ధి కాదు, ప్రకృతి వినాశకర మానవ కార్యకలాపాలని అభివృద్ధి అంటున్నాం మనం. దానికి జీడిపి అంటారు ఒక దగ్గర, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్, స్థూల నేను ఆదాయం అని. అంటే రకరకాల పదాలు పెట్టి అభివృద్ధి పేరు మీద సంఘంలో సమాజంలో కొందరు మాత్రమే అనుభవిస్తున్నారు, అనేకులు దానివల్ల నష్టపోతున్న పరిస్థితి. అంటే ఇలా ఆర్థిక అంశాలు ఉన్నాయి, సామాజిక అంశాలు ఉన్నాయి, పర్యావరణ అంశాలు ఉన్నాయి, సమన్యాయము, సమతుల్యత కోల్పోయిన పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం.
ఎస్.
కాబట్టి ఇది ఒకదానికొకటి ముడిపడి ఉన్నది. చాలా సంక్లిష్టంగా అనిపిస్తున్న ప్రధాన కారణం ఏంటంటే మానవులము మనం చేస్తున్న కార్యకలాపాలు. అది మళ్ళీ అందరూ కూడా చేస్తుంది కాదు, అమాయకులు అనేకులు, కేవలం కొంతమంది దీని నుంచి లబ్ధి పొందుతున్న పరిస్థితి. అంటే it's a super structure which is causing all this. ఇలా రెండు పదాలు ఇంగ్లీష్లో వాడతాం మేము ఎప్పుడు, ఎక్స్ట్రాక్టివ్ అండ్ ఎక్స్ప్లాయిటేటివ్. ఈ రెండే పదాల మానవ అభివృద్ధిలో కనపడతాయి, ఎక్స్ప్లాయిటేటివ్ అండ్ ఎక్స్ట్రాక్టివ్. ఎక్స్ట్రాక్షన్ అంటే మనము ప్రకృతి నుంచి ఎప్పటికీ తీసుకుంటూనే ఉన్నాం, అనేక రూపాల్లో తీసుకోవడము, దాన్ని వేస్ట్గా పడేయడం. ఇప్పుడు నది చూస్తే మనం ఒక్కొక్క నది కథ చూస్తే ఈ ఎందుకు పరిస్థితికి వచ్చాము అనేది అర్థమవుతుంది. గోదావరి, మనం మున్నేరు మాట్లాడుతున్నాం కదా, గోదావరి కడము ఇవన్నీ చూస్తే మహారాష్ట్రలో గత అంటే ఈ పదేళ్ళు కాకుండా అంతకుముందు పదేళ్ళు మహారాష్ట్ర ప్రభుత్వము అరవై వేల కోట్లు పెట్టి వియర్స్ అని కట్టారు వరుసగా. అసలు కిందకి నీళ్ళే రాకుండా చేశారు. తర్వాత నాసిక్లో ఎక్కడైతే త్రయంబకేశ్వర్లో గోదావరి పుడుతుందో అక్కడ ఆ గోదావరి పుట్టే దగ్గర మొత్తం సిమెంటింగ్ చేసేసారు. అక్కడ పూజలు అవి చేస్తారని సిమెంటింగ్ చేస్తే అది మరి సిమెంట్ చేస్తే నది ఎట్లా పుడుతుంది రా బాబు అని అంటే అప్పుడు మళ్ళీ ఓ పదేళ్ళ తర్వాత దాన్ని తీసేశారు. ఈలోపు గోదావరి ఎండిపోయింది. ఈ సంవత్సరమే గోదావరిలో నీళ్ళు వస్తున్నాయి. గోదావరి ఆ మనకు ప్రాణహిత నీళ్ళే ఆ కిందికి వస్తున్నాయి, కానీ పైన నాసిక్ నుంచి వచ్చే నీళ్ళు లేవు. అట్లా కృష్ణా రివర్ ఇప్పుడు మూడేళ్ల నుంచి నీళ్ళు లేవు. ఇప్పుడు ఈ సంవత్సరము విపరీతంగా వచ్చి పడుతుంది. అక్కడ నారాయణ నారాయణపూర్ డ్యాము వదిలిపెట్టేసిండ్రు. అంతకుముందేమో నీళ్లు ఇవ్వండి అంటే మాకే నీళ్ళు లేవని ఆపిన పరిస్థితి. అంటే ఈ అతివృష్టి అనావృష్టికి ప్రధాన కారణము మనం చేసిన కార్యకలాపాలు. అందులో ఒకటి భూమి ఉష్ణోగ్రత పెరుగుతుంది. దేనికి ఇప్పుడు నయనాల గోవర్ధన్ గారు చెప్పినట్టు శిలాజ ఇంధనాలు, మనం పెట్రోల్, డీజిల్, క్రూడ్ పెట్రోలియము, బొగ్గు, న్యాచురల్ గ్యాస్ ఇవన్నీ ఎప్పటికప్పుడు దాన్ని బర్న్ చేస్తూ దాన్ని కాల్స్తూ మనము శక్తి తీసుకొని మనం అది అభివృద్ధి అంటున్నాం. కానీ ఆ నిరంతరము నిత్యము ప్రతిక్షణం ప్రపంచమంతటా కాల్చడం వల్ల కర్బన ఉద్గారాలు పెరిగి ఆ వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోయింది. ఆ పెరుగుతూనే ఉంది ఇంకా కూడా. ఆ పెరిగిన క్రమంలో భూమి వేడెక్కుతుంది. ఆ వేడెక్కిన క్రమంలో ఈ వాతావరణ మార్పులు సంభవిస్తున్నాయి.
ఎస్ నరసింహారెడ్డి గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.